హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి మనకి ఒక రైతు పెట్టారు. అతను తీసుకొచ్చి ఫోర్ మంత్స్ మేపి ఇప్పుడు సేల్ చేయాలనుకుంటున్నాడు. అన్నగారు పెట్టారు మనకి. మీరు కానీ ఎవరన్నా కానీ మీ పిల్లలు కానీ వీడియో కానీ తీసి నాకు ఇలా వాట్సాప్ చేశారంటే నా యూట్యూబ్ ఛానల్లో స పెడతానమాట, అప్లోడ్ చేస్తాను. ఇంకోటి ఏమంటే మీరు నాకు చేసిన తర్వాత ఇంకెవరికి చేయకూడదు, లేదా ఇంకెవరికన్నా చేసినారంటే నాకు చేయకూడదు. ఎందుకంటే మళ్ళీ అది యూట్యూబ్లో పెడితే ఇద్దరు పెట్టామంటే కాపీ రైటింగ్ పడిపోతుంది, ఛానల్కే ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా చేయొద్దండి. ఎవరికన్నా కానీ ఎవరికన్నా పెడితే ఒకరికి పెట్టండి. ఇంకో ఇంకో విషయంలోకి వస్తే పిల్లలు చూస్తున్న వచ్చి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు. రైతు వచ్చి ఒక నాలుగు నెలలు ముందుగా తీసుకున్నాడు. ఇప్పుడు మేపి అమ్మేకి పెట్టాడనమాట వీడియో. ఇవి వెయిట్ వచ్చేసరికి మనకి లైవ్ వెయిట్ ముప్పై నుంచి నలభై లోపల ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటి ముప్పై కేజీల నుంచి నలభై కేజీల లోపల ఉన్నాయి ఒక్కొక్కటి వెయిట్ అనమాట ఇది. ఇవి కాస్ట్ వచ్చేసరికి మనకి రైతు జత వచ్చి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నాడు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, బార్గింగ్ అయితే ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఇది నేను వెళ్ళేమి అక్కడికి తీయలేదు, మీరే దగ్గరికి వెళ్ళి చూసి అన్ని విధాలుగా చూసి మీ అన్ని అంత కేజీలు వస్తాయా లేదా అన్నీ చెక్ చేసుకొని మీకు ఎంత గిట్టుబాటు అయితే అంతకే తీసుకోండి. మీకు ఎవరన్నా దగ్గరలో ఉండేవాళ్ళు ఆ లొకేషన్ దగ్గరలో ఉండేవాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. అన్న పేరు వచ్చేసి రామచంద్ర. ఇవి దీని అడ్రస్ వచ్చేసరికి మనకి నంద్యాల డిస్టిక్ ఆత్మకూరులో ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ అంతా పెట్టాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి అన్నకి, అందరూ అయితే చేయొద్దండి. అది ఏ టైంలో ఉంటే ఆ టైంలో చేయొద్దండి. మార్నింగ్ ఒక సెవెన్ నుంచి నైట్ నైన్ లోపు అయితే చేయండి. అన్నకి మీకు డీటెయిల్స్ అయితే కరెక్ట్గా చెప్తారు, లొకేషన్ కానీ ఇంకా నీట్గా చెప్తాడు.